ఫ్రెండ్స్, భరణి గారి ఎలిమినేషన్ విషయంలో మనం చూసినట్టయితే దివ్య పాత్ర ఉందా అంటే ఖచ్చితంగా అవునని చెప్పుకోవాలి. దీనికి కారణం ఏంటి అంటే దివ్య కావాలని చేసిందంటే అది కూడా కాదు. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ భరణి గారే ఒక రకంగా చెప్పాలంటే ఆయన బాగా స్ట్రెస్ తీసేసుకుని అటా ఇటా అన్న డైలమాలో ఆయన కన్ఫ్యూజ్ అయిపోయి ఆయన గేమ్ కొంత పాడు చేసుకున్నారని నాకు అనిపించింది. ఎందుకనంటే దివ్య వచ్చి రావడంతోనే అప్పుడు తనకి ఉన్న బయట పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని అలాగే భరణి గారిని గేమ్ దృష్టిలో పెట్టుకుని సి మీరే ర్యాంకింగ్ వన్, గ్రేడింగ్ వన్ ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ క్రమంలో శివాజీ గారు ఇదే ప్రశ్న అడిగారు. అది ఏంటంటే, మీకు ఫస్ట్ ర్యాంక్ ఇచ్చింది కదా దివ్య వచ్చి, అప్పటి నుంచి మీ గేమ్ కింద పడటం స్టార్ట్ అయిందని మీకు తెలుసా అని అడిగితే అప్పుడు భరణి గారు ఏమన్నారంటే, నేను నా గేమ్ని ఎక్కడా కూడా మార్చలేదు, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను చాలా తెలివిగా ఆడుతున్నాను అంటూ చెప్పుకుంటే అని చెప్పుకున్నారు. కానీ శివాజీ గారు కొన్ని వీడియోలు అయితే చూపించడం జరిగిందనమాట. అంటే ఇమాన్యుల్ ఏమనుకుంటున్నాడు, సంజన ఏమనుకుంటుంది, ఇట్లాంటి వీడియోలు కొన్ని చూపించడం జరిగింది. ఆ వీడియోను చూసిన ఆయన ఆయన ఒపీనియన్ ఆయన చెప్తూ ఆయన ఏమన్నారంటే, నేను ఫస్ట్ వీక్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టిన తర్వాత ఫస్ట్ గొడవ నాకు ఎగ్ విషయంలో జరిగింది. అప్పుడు నేను చాలా ఓపెన్ అప్ అయ్యాను, నా కోసం నేను ఫైట్ చేశాను. అయితే అప్పుడు ఆరుగురు కలిసి నన్ను నామినేట్ చేసేసరికి నేను ఎందుకో టార్గెట్ అయ్యానని చెప్పేసి నా నోరు మోగపోయింది. అయితే ఇక నేను ఆడాల్సిన క్రమంలో ఓపెన్ అప్ అవ్వాల్సిన విషయంలో ఓపెన్ అప్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే దివ్య వచ్చి మీ గేమ్ నాకు నచ్చింది, మీ పాయింట్స్ నాకు నచ్చాయని ఆమె చెప్పిన ఇన్పుట్స్ నాకు బాగా పనిచేసాయి అంటూ ఆవిడ ఆయన చెప్పుకొచ్చారు. అయితే అంతేకాకుండా దివ్య ఎప్పుడు కూడా తనూజతో మాట్లాడొద్దని కానీ తనూజ విషయంలో తను ఏ రకంగానూ నెగిటివ్ చెప్పలేదు. కాకపోతే హౌస్లో కొంతమంది దివ్య బయట గేమ్ చూసి వచ్చి మీతో కావాలని ఫ్రెండ్షిప్ చేస్తుందని నాతో చెప్పారు. కానీ నాకు ఎప్పుడూ కూడా ఆ సెన్స్ అనిపించలేదు. తను నాతో మాట్లాడుతున్నప్పుడు కానీ, తను నాతో ఉంటున్నప్పుడు కానీ, తను తనలానే మాట్లాడుతుంది, తను తనలానే ఉంటుంది, నాకు ఎక్కడా కూడా తేడాగా అనిపించలేదు. కానీ హౌస్లో చాలా మంది దివ్య బయట గేమ్ చూసి వచ్చి నాతో ఫ్రెండ్షిప్ చేస్తుందని చెప్పారు. ఈవెన్ తనుజ కూడా చాలాసార్లు అదే చెప్పింది. తనుజ నాకు ద దివ్యతో కొంచెం మీరు దివ్యతోనే ఎక్కువ మాట్లాడుతున్నారు, నాతో మాట్లాడలేదని కూడా చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చింది. కానీ నా గేమ్ నేను ఆడాను అంటూ చెప్పుకొస్తే, అయితే దివ్య వచ్చిన తర్వాత మీ గేమ్ పడలేదంటారా అని మళ్ళీ శివాజీ అడిగితే నాకైతే ఏం అనిపించలేదు అంటూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా దివ్య మాత్రం చివరి చివరిలో నాకు చాలా ఎమోషనల్ అయిపోయిందని, నాకు చాలా క్లోజ్ అయిపోయిందని, ఆ విషయంలో నేను ఎక్కడో కొద్దిగా డల్ అయ్యానని, ఆ అమ్మాయి విషయంలో ఆ అమ్మాయి ఒక ప్రాబ్లంతో బిగ్ బాస్ హౌస్కి వచ్చిందని, అయితే ఆ ప్రాబ్లం గురించే ఆ అమ్మాయి బిగ్ బాస్ హౌస్లో ఉండాలని నేను కోరుకున్నాను, కానీ నేనే ఎలిమినేట్ అవుతానని నాకు తెలియలేదు అంటూ భరణి చెప్పుకొచ్చాడనమాట. అయితే గేమ్స్ పరంగా ఆయన బాగానే ఆడాడు, కానీ ఎక్కడైనా కొంచెం స్టాండ్ తీసుకోవాలనుకున్న టైంలో ఆయన స్టాండ్ తీసుకోలేకపోయాడు అనేది నా అభిప్రాయం. అంతేకాకుండా అంటే ఒక్కొక్క చోట స్టా- అవును ఇప్పుడు శ్రీజాన్ కింద పడేసింది, అవును సార్ అది నా గేమ్ సార్, నాకు తనూజ అంటే ఇష్టం కాబట్టి నేను తన్ని సపోర్ట్ చేయాలనుకున్నాను, శ్రీజ నాకు నా గేమ్కి అడ్డు కాబట్టి నేను తీసేయాలనుకున్నాను అని స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పుడు ఉంటే మేబీ ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్నెస్కి ఫ్యాన్స్ అయ్యి ఉండేవారేమో. కానీ ఆయన కొన్ని కొన్ని మిస్టేక్స్ ఆయన్ని పాపం ఎలిమినేషన్ వరకు తీసుకువెళ్ళింది. Anyways all the best Bharani గారు, వీళ్ళిద్దరూ మీ సపోర్ట్తో బాగా ఆడాలని మనం కోరుకుందాం.